రాజుకు తగ్గట్టు అడగటం అంటే కేవలం నా పొట్టకు మాత్రమే ఇవ్వు అనటం కాదు, కానీ నా వలన 10 మంది బ్రతుకునట్లు సహాయము చెయ్యి. ప్రార్థన చేయి. కంపెనీలో జాబీ ప్రభువా, కంపెనీలో జాబీ ప్రభువా అని అడగొద్దు. అవసరమైతే నీకు ఇష్టమైతే, నీ దయగలిగితే నేను ఒక కంపెనీ స్టార్ట్ చేసేటట్టు సాయం చేయి ప్రభువా అని అడుగు. దురాశ అనుకోవద్దు. అది రాజుగారి రేంజ్కి తగ్గట్టు అడగటం. అన్న కంపెనీ స్థాపించేంత సీను మనకి ఎక్కడుందన్నా, ఈ జీవితానికి అది సాధ్యం కాదని నేను అనుకుంటున్నాను అని ఎప్పుడు అనుకోవద్దు. అందుకే ముష్టి మొఖాలు అంటుంది మనల్ని. దేవుని స్తోత్రం. అర్థమైందా? ఎప్పుడు అనుకోవద్దు. ఆయన ఏ మలుపు తీసుకుంటాడో, ఏ విధంగా కార్యాలు చేస్తాడో నీకు తెలియదు సోదరా. ఇప్పుడు గొప్ప గొప్ప కంపెనీలు స్థాపించి నడుపుతున్న వాళ్ళందరూ ఒకప్పుడు మన సరికే, మన పొజిషన్లో ఉన్నోళ్లే. కానీ ఈరోజు వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి వేల మందికి జాబులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు. తెలుసా మీకు? ఒక నెలకు వచ్చి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు. ఒకప్పుడు జీరోతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ఆ స్థితికి ఎలా వెళ్ళారు? అలా అవకాశాలు దొరికినాయి, ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ అయినాయి, ఆ స్థాయికి వెళ్ళిపోయారు. దేవుణ్ణి ఎరగని అన్యజనులు ఆ స్థాయికి వెళ్ళినప్పుడు జీవం గల దేవుని ఎరిగిన నీకు దేవుడు ఆ లింకులు కలపడా, అవకాశాలు ఇవ్వడా, అనుకూలతలు కల్పించడా? ఆయనకు సమస్తము సాధ్యమే, డౌటే లేదు అందులో. రాజాది రాజు ముందుకెళ్ళినప్పుడు ఆయన రేంజ్లో నువ్వు అడుగు. అరే ఏందిరా నీకంత దురాశ అని అడగడు, నిన్ను ప్రశ్నించడు. ఎందుకంటే నీ ఇంటెన్షన్ ఏందో చూస్తాడు ఆయన. నువ్వు లోపల ఏమనుకుంటున్నావో, నీ లోపలి ఆలోచనలు ఏంటో, ఏ ఉద్దేశంతో నువ్వు అడుగుతున్నావో చూస్తాడు ఆయన. దాన్ని బట్టి నిన్ను గౌరవిస్తాడు, నీకు సాయం చేస్తాడు. హృదయంలో అయితే ఎప్పుడు ఉండాల్సినటువంటి ఆశ, నేనొక్కడిని తిని నా కుటుంబం నేను మాత్రమే కడుపు నింపుకోవటం కాదు, నేను చేసే కార్యం వల్ల 10 మందికి అన్నం దొరకాలి, 10 మందికి అన్నం దొరకాలి, 10 మంది కడుపులు నింపబడాలి, 10 కుటుంబాలు బాగుపడాలి, 10 మంది పచ్చగా ఉండాలి, 10 కుటుంబాలు పండగ చేసుకోవాలి. కాబట్టి కంపెనీలో జాబు, కొంతమంది కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తూ కూర్చుంటారు. వెర్రి ముఖమా, అది కాదు అసలు నీ ప్రార్థన. నా తండ్రి నీకు ఇష్టమైతే ఒక కంపెనీ నేను మొదలు పెట్టేటట్టు సహాయము చేయి, నా నుండి ఒక కంపెనీయే స్టార్ట్ అయ్యేటట్టు సహాయం చేయి. అది కొంచెంగా ప్రారంభం అవ్వచ్చు, అది విస్తారం అవ్వచ్చు, దేవుడి చిత్తం. నువ్వు అడగటం తప్పు కాదుగా, కానీ మన హృదయం ఎప్పుడు కూడా ఆ విధమైన ఆలోచనలో ఉండాలి. ఆఖరికి నువ్వు వ్యవసాయం చేసినా కూడా 10 మందికి పని దొరికేటువంటి మైండ్ కలిగి ఉండాలి.
ప్రభువా నాకు పెట్టుబడి నాయన, 1 ఎకరం కాదు 10 ఎకరాలు వేస్తా, 10 ఎకరాల్లో 100 మందికి పని దొరికిద్ది ప్రభువా, సాయం చేయి నాయన అని ప్రార్థన చేయాలి. పండేటట్టు చేయి ప్రభువా, గిట్టుబాటు ధర వచ్చేటట్టు చేయి ప్రభువా, సరైన పంట ఎంపిక చేసుకోవడానికి కూడా నాకు తెలివిని ప్రభువా. అంతకు ముందేడు పొగాకేశారు, పిచ్చ లాభాలు వచ్చినాయి. అంతకు ముందేడు తర్వాత ఏడు పొగాకేశారు, ఇప్పుడు అందరూ పెద్ద వేషం తీసుకొని తిరుగుతున్నారు. అంతకు ముందు వేసిన వాళ్ళకి ఫుల్ లాభాలు వచ్చిందని ఈ ఏడు మొత్తం ఎక్కడ పెట్టినా పొగాకు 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 పొగాకు. ఇప్పుడు రేటు రాక వానకు తడిసి ఎండకెండి అటు తిప్పేసుకొని ఇటు తిప్పేసుకొని అటు తిప్పేసుకొని ఇటు తిప్పేసుకొని సరిపోయింది. అట్లా కాదు, అట్లా కాదు. పంట వేసేటప్పుడు కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి, దేవా నేనును 10 మంది ఆహారము తిన్నట్లు ఏ పంట సముచితమో, ఏది మంచిగా ఉంటుందో నా ప్రభా నాకు తెలివినిమని ప్రార్థనలో కొంచెం కనిపెట్టుకొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి, 1 ఎకరం వేసి అర ఎకరం వేసి లేకపోతే ఎకరంన్నర వేసి 2 ఎకరాలు వేసి కాదు, నీకు దేవుడు పెట్టుబడి ఇస్తే 4 ఎకరాలు అనువైన పంట, పెద్ద మొత్తాల్లో కాకపోయినా ఒక మోస్తరు పెట్టుబడిలోనైనా సరే వేసి నలుగురికి పని దొరికేటట్టు, నీ కడుపు కూడా నిండేటట్టు ఎప్పుడు వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, జాబ్ వెతికినా, ప్రస్తుతానికి ఏదో జాబ్ చేసుకుంటున్నావా స్తోత్రం, అయితే అందులో తృప్తి చెందవాకు. చేసుకుంటానే ఈ జాబులో నా ఒక్కడి కడుపే నిండుతుంది, నేను కొద్దిగా ఇంకొక రకంగా ఇంకొక టైపు లేదన్నా ఆలోచిస్తే ఇంకా 10 మందికి దొరికిద్దేమో అని దేవుని ముందు ప్రార్థనలో పెట్టుకొని ప్రయత్నించు. కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తున్న నీ చేత దేవుడు కంపెనీ పెట్టించగలడు, దాన్ని రాణింపజేయగలడు. కాదని నువ్వు చెబుతావా? ఏవో ఏ మలుపు తిప్పుతాడో, ఏ మనిషికి దయ పుట్టిస్తాడో, ఎవరికి మనల్ని నమ్మకస్తులుగా చూపిస్తాడో, ఎవరి ఎడల ఏ కార్యం చేస్తాడో దేవునికి స్తోత్రం, దేవుడే కదిలించవచ్చు. అందుకే చదువుకునే బిడ్డలకి, పనిచేసే బిడ్డలకి, వ్యాపారం చేసుకునే బిడ్డలకి అందరికీ కూడా ఈ మైండ్, 10 మందిని బ్రతికించాలి, 10 మందిని రక్షించాలి, 10 మందిని పోషించాలి అని తన గురించి మాత్రమే గాక ఇతరులను గురించి ఆలోచించేటువంటి ధోరణి కలిగి ఉండాలనేది నా అభిప్రాయం. అండ్ దేవుని మనసు కూడా అదే.